Hi friends, welcome to Bhagyavathi Vlogs channel. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలండి. సంక్రాంతి అనగానే గుర్తుకొచ్చేవి పిండి వంటలు, అందులో నువ్వుల లడ్డు ఒకటి. మరి నువ్వుల లడ్డు తయారీ విధానం చూసేద్దామా? ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకోవాలండి. గిన్నె వేడైన తర్వాత నువ్వులు వేసుకోవాలి. ఇక్కడైతే నేను నువ్వులని 500 గ్రామ్స్ తీసుకున్నా అండి. ఈ నువ్వులను మంచిగా లైట్గా కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఈ ప్రాసెస్ కూడా సిమ్లో పెట్టి చేసుకోవాలండి. హై పెట్టి చేసుకుంటే నువ్వులు మాడిపోతాయి, కానీ అన్ని నువ్వులు మంచిగా వేగవు. అందుకే సిమ్ పెట్టుకొని మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకోవడం వల్ల ఏంటి అంటే లడ్డు మంచి టేస్ట్ ఉంటుందండి. లేకపోతే నువ్వులు ఉన్నాయి కదా, కొంచెం తినేటప్పుడు పచ్చివాసన వస్తుంది. సో అది రాకుండా ఉండడానికే ఇలా వేయించుకోవాలి నువ్వులు. సో పండగ అయితే స్టార్ట్ అయిపోయిందండి. మరి మీరేమేం పిండి వంటలు చేసుకున్నారు ఇంట్లో? కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేనైతే మురుకులు, అరిసెలు, లడ్డూలు చేద్దామని ప్లానింగే చేసుకున్నా. అందుకే ముందుగా అయితే స్టార్టింగ్ ఈరోజే నువ్వుల లడ్డుతోనే స్టార్ట్ చేసేసుకున్నా. సో ఇట్లా మనం మంచిగా నువ్వులు వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ లైట్గా కలర్ కూడా మారింది. ఇప్పుడు మనం ఇంకా ఈ నువ్వులు పక్కన పెట్టేసుకుందాము. ఇదే గిన్నెలో బెల్లం వేసుకుందాము. బెల్లం అయితే ఇక్కడ నేను 450 గ్రామ్స్ తీసుకున్నా అండి. 450 గ్రామ్స్ బెల్లము. దీంట్లో చిన్న గ్లాస్తో ఒక సగం గ్లాస్ వాటర్ పోసుకున్నా. ఇంకా ఈ బెల్లంని మంచిగా కరిగించుకోవాలి. మంచిగా పాకం వస్తే సరిపోతుంది. ఇది బెల్లం ఉత్త బెల్లాన్ని కరిగిస్తే కాదండి, మంచిగా పాకం రావాలి. సో చూడండి, ఇక్కడైతే బెల్లం అంతా కరుగుతుంది. ఇంతకీ మీకు ఇష్టమా నువ్వుల లడ్డులు? మాకైతే చాలా ఇష్టం అండి.
ఇప్పుడైతే చేసుకోవడానికి టైం లేదు చాలామందికి, జాబ్ చేసేటోళ్ళకి బయట హాట్ చిప్స్ నుండే తీసుకుంటున్నారు. సో బయట తీసుకునే కంటే మనం చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. చాలా ఈజీ, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. ఇది చాలా సింపుల్ కూడా. దీంట్లో నేను ఒక చెంచా నెయ్యి వేసుకున్నా. దీన్ని మంచిగా కలిపేసుకోవాలి ఇంకా. సో పాకం కూడా రెడీ అయింది. పాకం రెడీ అయిందా లేదా చూసుకోవాలంటే ఒక చిన్న గిన్నెలో నీళ్లు తీసుకొని అందులో ఈ రెడీ అయిన పాకం వేసుకోవాలండి. వేసుకొని దాన్ని పట్టుకొని చూస్తే ఇట్లా లడ్డులాగా రావాలి. చూడండి ఇప్పుడు వచ్చింది చూడండి లడ్డులాగా. సో ఇలా ఉంటే రెడీ అయిపోయినట్టే పాకం. ఇంకా ఇప్పుడు ఇంకా మనం ఈ పాకంని కిందకి తీసేసుకుందాం. కిందకి దించుకొని అందులోనే మనం నువ్వులు వేసుకుంటూ కలుపుకోవాలి. నువ్వులన్నీ వేసి పాకంలోకి మంచిగా నువ్వులు మంచిగా కలుపుకోవాలి, అంత పాకం దాంట్లో నువ్వులకి పట్టేటట్టు. సో చూడండి ఇట్లా గట్టిగా అయిపోయింది కదా. మరీ వేడివేడిగా ఉన్నప్పుడే మనకి లడ్డూలు కట్టడానికి రాదండి, చాలా వేడిగా ఉంటుంది, చేయి కాలుతుంది. ఒక కొద్దిసేపు అంటే ఒక 2 నిమిషాలు 2-3 నిమిషాలు జర పక్కకు పెట్టేసాలి. సో చేతికి నెయ్యి రాసుకొని లడ్డూలు చుట్టుకోవాలి, లేకపోతే వేడి అంటుకుంటుంది చేతులకి. మరీ చల్లగా అయితే కూడా లడ్డు కట్టడానికి రాదు. మీరు ఏ సైజులో చేసుకోవాలనేది మీ ఇష్టము. చిన్న చిన్నగా చేసుకుంటే కొంచెం క్వాంటిటీ కూడా ఎక్కువ వస్తుంది. నేనైతే ఇక్కడ మీడియం సైజ్ చేసుకున్నా. సో చూడండి ఇట్లా లడ్డూలు మంచిగా చేసుకుంటూ పోవాలి. ఇంకే ఫాస్ట్ ఫాస్ట్గా అయితేనే ఉంటుంది. నేను ఒక్కదాన్నే కాదు, నా పిల్లలు కూడా నాకు సపోర్ట్ చేసినారండి. నేను చేస్తా నేను చేస్తా అని ఇద్దరు పోటీ. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి పిల్లలతో ఇంట్లో రచ్చ రచ్చే. సంక్రాంతి పండుగ కంటే వాళ్ళలోనే ఎక్కువ ఉంటుంది. ఏ పని చేసినా మేం చేస్తాం మేం చేస్తామని అంటారు వాళ్ళు పిల్లలు. సో నేనైతే ఇట్లా మొత్తం లడ్డూలు చేసేసుకున్నా ఫ్రెండ్స్. మొత్తం వీడియో చూడండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కుదిరితే మీరు సపోర్ట్ చేస్తేనే నేను ముందుకెళ్ళగలుగుతా. మీ సపోర్ట్ ఇప్పుడే కాదు ఎప్పటికీ ఉండాలి. అలాగే సంక్రాంతి పండుగ బాగా సెలబ్రేట్ చేసుకోండి, జాగ్రత్తగా పతంగులు వేయండి, ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగకుండా చూసుకోండి. హ్యాపీ సంక్రాంతి.